గోవులారిపల్లి మండలము చిన్నరాజపూడి గ్రామము చిన్నరాజపూడి పంచాయతీ పత్తి వెంకటయ్య కుమారుడు పత్తి సుబ్బరాయణు నేను తర్వాత ఇప్పుడు నాకు కూతురికి పెళ్లి చేసి పది ఎకరాల ఎనభై చెట్లు భూ అమ్మినాను పది ఎకరాల ఎనభై చెట్లు భూ అమ్మితే ఓ బురంపొండ మొరలేని అతనికి అమ్మినాను అతను పన్నెండు ఆరు ఎకరా గెని వేసినాడు ప్రైవేట్ సర్వే తీసుకొచ్చి గని వేసినాడు నేను సౌదీలో ఉన్నాను ఇది ఇరవై ఎనిమిదేళ్ళు నేను సౌదీలో ఉండి ముప్పై ఒక ఎకరా భూమి సంపాదించుకున్నాను దానిలో పది ఎకరాల ఎనభై చెట్లు వాళ్ళకి అమ్మితే వాళ్ళు పన్నెండు ఎకరాల పన్నెండు పన్నెండు ఎకరాలు ఎకరా వేసినారు వేసిన తర్వాత ఆరు నెలలకు లోగానే నేను మళ్ళీ గవర్నమెంట్ సర్వేను పిలుసుకొచ్చినాను ఆ ప్రభాకర్ అతను నెందలూరులో ప్రభాకర్ తెలుసుకొచ్చినాను గవర్నమెంట్ సర్వేర్ను పిలుసుకొచ్చి వాళ్ళు మధ్యాహ్నం కొత్తను పెట్టి మళ్ళీ పంపించేసినారు మళ్ళీ అప్పటి నుంచి సుమారు పది సంవత్సరాల నుంచి పెండింగ్ పడి పెండింగ్ పడి ఇట్లా జరుగుతూ ఉన్నది ఒక్క కాడ నాకు ముద్దరేసి ఇది నీ భూమి ఇంత ఉన్నాదని ముద్రేసి నాకు ఇవ్వలేదు లేదు వాళ్ళకైనా మీ భూమి ఇంత ఉన్నదని వాళ్ళకి కూడా ముద్రేసి ఇవ్వలేదు ఇవ్వక అట్లా చేత వచ్చినారు చేచా వచ్చే మళ్ళీ నేను ఒక సర్వేర్కి కట్టినాను కట్టి సర్వేరిని తీసుకొచ్చినాను అతని పేరు నాకు తెలీదు అతను ఏదో ఎదుగులలో ఏదో అంటారు ఆయన ఏం చేసినాడంటే ఇరవై ఐదు వేలు లెక్క తీసుకున్నాడు తీసుకొని నీ భూ రేపు మొన్నోట్లో గెనివేస్తానన్నాడు మళ్ళా తర్వాత ఇంకొక అతను కూడా శ్రీరాములని పలుకుంటా శ్రీరాములని ఇయ్యారు అతను సుమారుగా ఇరవై వేలు లెక్క తీసుకున్నాడు వాళ్ళు ఇద్దరు అటు చేసి అతను నాకు మళ్ళీ ఏమి భూమి గెనిమేయకుండా సాధించుకున్నాడు అట్లా జరిగిపోయే అతను మళ్ళీ ట్రాన్స్ఫర్ అయిపోయినాడు అతను ట్రాన్స్ఫర్ అయిపోతేనే మళ్ళీ ఇంకొక సరివే దగ్గర పోయినాను ఇంకొక సర్వేరు వచ్చినాడు ఆ సర్వేరు గల అదే మందిని పదిహేను వేలు లెక్క తీసుకునేది అట్టే వాళ్ళు చేసేది ఈ రాజకీయ నాయకులు నాకు పెద్దగా ఏ పార్టీ లేనే కానీ రాజకీయ నాయకులు నన్ను నలుపుతున్నారు నా భూమి ముప్పై ఒక్క ఎకర భూమి నాకు సర్వేరు ఇచ్చినాడు గవర్నమెంట్ సర్వేరు ఇచ్చినాడు తర్వాత ప్రైవేట్ సర్వేరు ఇచ్చినాడు ప్రైవేట్ సర్వేరు ఒకటి ఒకటి డెబ్బై ఏడు చెట్లు నీ భూమి ఉండదని ఎస్ఐ సమిత్రంలో నలుగురు పోలీసు వాళ్ళు ఒక ఎస్ఐ ఇద్దరు సర్వేర్లు ఒక గవర్నమెంట్ సర్వేరు ఒక ప్రైవేట్ సర్వేరు ఇరవై మంది పెద్ద మనుషులు ఆ సమిత్వంలో జరిగింది జరిగిన ఆ భూమి ఒక ఎకరా డెబ్బై ఏడు సెంటు తుబ్బరాయిడ్ ఉండాలని ఎస్ఐ కాగితం ఇచ్చినాడు నాకు కాగితం ఇచ్చినాడు వాళ్ళకు కాగితం ఇచ్చినాడు మళ్ళీ ఈ గవర్నమెంట్ సర్వేరు కూడా పన్నెండు ఎకరాల యాభై ఐదు సెంట్లు ఉండదని గవర్నమెంట్ సర్వేరు కూడా ఇచ్చినాడు ఇచ్చినా ఆ గవర్నమెంట్ సర్వేను లెక్క చేయలేదు ఎవరిని లెక్క చేయకుండా నా చేలేకి నా భూమి కొలుస్తారు కానీ ఆ భూమి కొలతరు కొలచకుండా నన్ను దౌర్జన్యం చేసి నన్ను హత్యాయత్తం చేసినారు సుమారుగా ఒక మూడు మాటలు తప్పించుకున్నాను ఇంక తప్పించుకుంటానో లేదు ఈ పొద్దు ఈ ప్రశ్న ఇచ్చిపోతున్నా కాబట్టి రేపే నాకు అన్నం ఉన్నదో ఏమో యమటేశ్వరం తెలియాలా వీళ్ళు ఏదైనా నన్ను ఇచ్చే చేయొచ్చు నాకు ఎవరు లేరు తర్వాత అట్టుండగా మొన్న మళ్ళా తంతి లాగినారు వాళ్ళు సంవత్సరం అప్పుడు ఆ తంతిలు ఆగేటప్పుడు ఒక ఎస్ఐ ఒక కానిక్టేబులు రాజంపేట డిఎస్పి రాజంపేట డిఎస్పి దగ్గరికి పోతే ఆపినాడు ఒక ఐదు రోజులు ఆపినాడు మళ్ళీ ఐదు రోజులు పోయిన తర్వాత అయ్యా ఈ మాదిరి తంతిలు అవుతారంటే నన్ను మాట్లాడాలి లెక్క చేయరాస డిఎస్పి ఆ డిఎస్పి ఎస్ఐ ఒక కానిక్టేబుల్ రాజంపేట డిఏ ఒక సర్వేరు మండల సర్వేరు మౌని కానీ మోరేపల్లి ఆమె వీళ్ళంతా ఐదారు మంది కలిసి తంటి లాగిచ్చినారు ఆ తంటి లాగేటప్పుడు కూడా చెట్టు కొట్టుగా నుంచి ఇరవై ఐదు మంది లేబర్లు తీసుకొచ్చి రాత్రి రాత్రుల్లోనే లాగిచ్చినారు ఈ ఎస్ఐ నా పైన బ్రైనింగ్ చేసేదో అది పెట్టారు వాళ్ళ మీద పెట్టారు నన్ను చేయలేకపోకుండా వాళ్ళు రాత్రి రాత్రుల్లోనే చేసినారు దీనికి కారణం వీళ్ళు మంది ఉన్నారు ఈ సరివేర్లు ఈ డిఎస్పి ఎస్ఐ కార్యకేబులు వీళ్ళందరూ కలిసి ఈ భూమి మళ్ళీ తంతిలాగిచ్చినారు ఇది జరిగింది ఇది జరిగినాక ఇంట్లో నాకు నా బంధువులు కానీ నాకు అన్నదమ్ములు కానీ ఎవరైనా కానీ నాకు ఆపోజిట్ ఉండుంటే నేను ఇలా కెక్కడో మళ్ళించుకొని ఉన్నను నాకు అందరూ కూడా నా పైన శత్రువుగా చూసి ఎందుకంటే నిరా పేదోడిని ఇరవై ఏళ్ళు కష్టపడి సంపాదించుకున్నాను వీడు నిరా పేదరికంలో పుట్టి ఇంత పైకి వచ్చినాడని పది మంది నాన్న పన్నేసి నన్ను తొక్కాలని చూసినారు అదే విధంగానే ఇప్పుడు కూడా మొన్న పోయిన భూమి గెలువైతే దాంట్లో కూడా ఉన్నాడు వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేగా దాంట్లో భాగం ఉన్నాడు ఆయన తరపునే నన్ను గట్టిగా ఆపింది ఇప్పుడు ఈ పార్టీలో నాకైనా ఏం తెలీదు ఈ పార్టీలైనా న్యాయం జరుగుతుందని నేను చంద్రబాబు నాయుడు